సార్వత్రిక ఎన్నికల సమయం ఆసన్నమైంది. నిన్నటితో హోరాహోరీగా ప్రచారాలు ముగియడంతో జిల్లా ఎన్నికల అధికారులు తగిన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్టు కరీంనగర్ సీపీ అభిషేక్ మొహంతి పేర్కొన్నారు. గతంలో నమోదైన పోలింగ్ శాతంతో పాటు జరిగిన గొడవలు, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని భద్రతా చర్యలు చేపట్టామని సీపీ తెలిపారు. లోక్సభ ఎన్నికల బందోబస్తు, పోలింగుకు ఏర్పాట్లపై కరీంనగర్ సీపీ అభిషేక్ మొహంతితో ETV ప్రత్యేక ముఖాముఖి.
లోక్సభ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగింది. దీని క్రమంలో పోలింగ్ ఎలా జరుగుతుంది, దానికోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు, సిపి మహంతి మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ లోక్సభ పరిధిలో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మనకి ఇప్పుడు మే థర్టీన్త్ ఎలక్షన్స్ కోసము మన ఇప్పుడు two thousand four hundred police సిబ్బంది కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ దీంట్లో మన కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ ఫోర్స్ కాకుండా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ కూడా నాలుగు కంపెనీ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఒక యాభై నాలుగు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో పారామిలిటరీ ఫోర్స్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. అదే కాకుండా హండ్రెడ్ సిక్స్ పోలీస్ రూట్స్ మన రూట్స్ ఉన్నాయి, దాంట్లో కూడా రూట్ మొబైల్స్ మంది డిప్లాయ్ చేస్తున్నాము. Striking force, special striking force, తర్వాత కొన్ని క్రిటికల్ విలేజెస్ కానీ వార్డ్స్ కాలనీస్లో కూడా total about nine cluster teams అని చేసి అది కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ అయిపోయి పోలింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత అది స్ట్రాంగ్ రూమ్కి వచ్చే వరకు మొత్తం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్కి ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక సంఘటన జరిగినప్పుడు పోలింగ్ స్టేషన్కు ఎంతసేపట్లో చేరుకునే విధంగా ఏర్పాటు చేశారు?
అంటే సఫిషియంట్ టీమ్స్ ఉంది. ఇప్పుడు లొకేషన్ దగ్గర అయితే చాలా తొందరగా రీచ్ అవ్వచ్చు. ఎక్కడైనా అదర్ లొకేషన్స్లో ఏదైనా ప్రాబ్లం అయింది, పోలీస్ పోలింగ్ లొకేషన్స్ కాకుండా బయట అయితే కూడా చేయడానికి చాలా క్విక్గా రెస్పాండ్ అవుతాము. ఎగ్జాక్ట్ టైం అయితే చెప్పలేం, బట్ మన టీమ్ సఫిషియెంట్గా డిప్లాయ్ అవుతుంది కాబట్టి మన ఏదైనా ప్రాబ్లం అలాగా వస్తే, ఒకవేళ వస్తే మన సిబ్బంది అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. రెస్పాన్స్ కూడా చాలా క్విక్గా ఉంటుంది అండ్ రెస్పాన్స్ కూడా చాలా ఫర్మ్గా ఉంటుంది. ఎవరైనా శాంతి భద్రత వ్యతిరేకంగా ఏదైనా ప్రయత్నం చేస్తే వాళ్ళపైన కూడా చాలా ఫర్మ్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు రాబోయే ఇరవై నాలుగు గంటల పాటు చాలా ప్రయత్నాలు జరుగుతాయి. అయితే వాటి కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఆల్రెడీ నిన్న నైట్ నుంచే మేము కొంత ఇంటెన్సిఫై చేయడం జరిగింది పెట్రోలింగ్ కానీ అవి. ఈరోజు నైట్, రేపు నైట్ కూడా అవే సాగుతుంది. చాలా టీమ్స్ డిప్లాయ్ అవుతుంది. మల్టిపుల్ లొకేషన్స్లో చెక్కింగ్స్, తర్వాత సర్ప్రైజ్ వెహికల్ ఆపి అవి చెక్ చేయడం, ఎవరైనా గుంపులో ఉంటే వాళ్ళు చెక్ చేయడం, అవి అన్నీ నిన్నటి నుంచే జరుగుతుంది. అది ఈ రోజు రేపు కూడా ఇంటెన్సిఫై అవుతుంది. అలాగే పబ్లిక్ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కానీ మీడియా నుంచి వస్తే ఇన్ఫర్మేషన్ కూడా దానిపైన కూడా ఖచ్చితంగా మన టీమ్స్ ఫీల్డ్లో ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అవడానికి సిద్ధంగా ఉంటారు.
ఒక స్టేట్ పోలీసులే ఉన్నారు సార్, బయట నుంచి కూడా ఏమైనా రప్పించారా?
పారామిలిటరీ ఫోర్స్ బయట నుంచి నాలుగు కంపెనీస్ వచ్చాయి. సో అవి కూడా క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో, అలాగే కొన్ని స్ట్రైకింగ్ ఫోర్సెస్ కూడా వాడుకోవడం జరుగుతుంది.
ఈసారి చాలా ఛాలెంజింగ్, అంటే సోషల్ మీడియా ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని అలాంటి సమాచారం దాన్ని ఎలా కనుక్కుంటారు సార్?
సోషల్ మీడియా వాచ్ కోసం కూడా మన కంట్రోల్ రూమ్లో మన టీమ్స్ ఉన్నాయి. రౌండ్ the clock నడుస్తుంది, twenty four by seven shift సిస్టంలో అవి మానిటర్ చేస్తున్నారు. అలాగే ఏదైనా కూడా పబ్లిక్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ పేజ్లో కానీ ఎక్కడ ఎవరైనా పోస్ట్ చేస్తారు, దానిపైన కూడా ఇమీడియట్గా మనము యాక్షన్ తీసుకొని model code of conduct teams ఉన్నాయి. మా కలెక్టరేట్లో కూడా ఈ సోషల్ మీడియా వాచ్ కోసం సెపరేట్ టీం ఉంది. వాళ్ళ కోఆర్డినేషన్తో మేము పనిచేస్తాం. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అవి నడుస్తుంది. చాలా వరకు ఫ్లాగ్ మార్చెస్, విలేజ్ విజిట్స్, సమస్యాత్మక ప్రాంతాల్లో వెళ్ళి విజిట్ చేసి పబ్లిక్తో ఇంటరాక్ట్ చేసి మన ఆఫీసర్స్ కంటిన్యూస్గా last one and half months నుంచి అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు కూడా నెక్స్ట్ టూ డేస్కి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. సఫిషియంట్ ఫోర్స్ ఉంది. ఎవరైనా అలాగా ట్రబుల్ మాంగర్స్ ఉంటే కూడా వాళ్ళు ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఎవరైనా పబ్లిక్ ఇబ్బంది పెట్టి ఏదైనా ప్రయత్నాలు చేస్తే మా సైడ్ నుంచి చాలా ఫర్మ్గా యాక్షన్ ఉంటుంది. మరి కలెక్టరేట్లో కూడా వాళ్ళు కూడా ఫర్నిష్ చేశారు రిటర్నింగ్ ఆఫీసర్ సైడ్ నుంచి. అలాగే వన్ డబల్ జీరో ఎప్పుడైనా ఓపెన్ ఉంది ఫోన్ లైన్ ఛానల్స్ కాబట్టి వన్ డబల్ జీరో ఫోన్ చేస్తే కూడా మన టీమ్స్ రెస్పాండ్ అవుతాయి.
ఈ ప్రచార సమయం ముగిసిపోయింది కదా, అంటే లాడ్జ్ల తనిఖీలు కానీ ఇతరులు అలాంటి ఏమైనా జరుగుతుందా?
అవి అన్నీ జరుగుతుంది. ఆల్రెడీ నిన్నటి నుంచి జరుగుతుంది, ఇప్పుడు కూడా ఈరోజు అయిపోయింది కాబట్టి అవి అన్నీ కూడా ఖచ్చితంగా ఇంకా ఇంటెన్సిఫై చేస్తున్నాం మేము. సర్ప్రైజ్గా కానీ కొంత రెగ్యులర్గా కూడా vehicles, lodges, godowns, function halls అవి అన్నీ కూడా మన సైడ్ నుంచి కూడా చెక్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ ప్రాబ్లం క్రిటికల్ అని ఎలా నిర్ణయిస్తున్నారు?
క్రిటికల్ అంటే గత ఎలక్షన్స్ కానీ పార్లమెంటే కాకుండా ఏదైనా ఎలక్షన్స్లో కూడా ఎక్కడైనా అలాగా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రా ఉండొచ్చు, లేకపోతే దాంట్లో రెగ్యులర్గా కూడా కొన్ని ఎలక్షన్సే కాకుండా జనరల్గా కూడా కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. అక్కడ ఏదైనా గ్రూప్ క్లాషెస్ అయ్యి ఉండొచ్చు రెగ్యులర్ టైంలో కూడా. అవన్నీ కాకుండా కొన్ని అదర్ క్రైటీరియా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ కూడా చెప్పారు. అలాగా కొన్ని క్రైటీరియా ఉంటే కూడా అవి అన్నీ ఇంక్లూడ్ చేసుకుని ఒక జనరల్ అట్మాస్ఫియర్ ఏదైనా which requires కొంత attention law and order perspective నుంచి అక్కడ మేము దానికి క్రిటికల్గా డెసిగ్నేట్ చేస్తాం.
ఓకే, అయితే మొత్తం మీద కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా తగు చర్యలు తీసుకున్నట్టు సిపి మహంతి అంటున్నారు. కెమెరామెన్ తిరుపతితో అలీముద్దీన్, ETV news, Karimnagar.